మెగా అభిమానుల ఆరాధ్య దైవం పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర్ వరప్రసాద్ చిత్రం నందిగామ పట్టణంలోని విజయ పిక్చర్ ప్యాలెస్లో అభిమానుల కోసం ప్రత్యేక ప్రీమియర్ షోను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు భారీ ఎత్తున బాణాసంచా కాల్చి పెద్ద కేక్ను కట్ చేసి సినిమాకు విచ్చేసిన అభిమానులు ప్రేక్షకులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా చిరంజీవి యువత అధికార ప్రతినిధి పూజారి రాజేష్ మాట్లాడుతూ ఈ చిత్రం ఘన విజయం సాధించిందని, మెగాస్టార్ చిరంజీవి సమాజానికి గొప్ప స్ఫూర్తిని నింపిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత పశ్చిమ కృష్ణా జిల్లా అధ్యక్షులు కామశెట్టి వెంకటేశ్వరరావు, నందిగామ పట్టణ అధ్యక్షులు షేక్ మొహమ్మద్తో పాటు ఇతర కార్యవర్గ సభ్యులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరి మెగాభిమానుల ఆరాధ్య దైవం పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మనశంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు చిత్రం అభిమానుల కోలాహలం మధ్యన ఈరోజు నందిగామ నియోజకవర్గం నందిగామ పట్టణంలో విజయ పిక్చర్ ప్యాలెస్లో అభిమానుల కోరిక మేరకు ప్రీమియర్ షో ఏర్పాటు చేయడం అయింది. అనేక సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది అన్నయ్య అభిమానులందరూ కూడా సినిమాకు విచ్చేసి ఇంటర్వెల్ వరకు వీక్షించడం జరిగింది. ఈ ఇంటర్వెల్ మధ్యలో చిత్ర విజయోత్సాహాన్ని పురస్కరించుకొని అన్నయ్య అభిమానులందరం కూడా ఇక్కడ చేరి ఈ కేకును కట్ చేసి వచ్చినటువంటి ప్రేక్షకులందరూ అందజేయడం జరిగింది. చిరంజీవి గారు సమాజంలో నింపినటువంటి స్ఫూర్తి మామూలుది కాదు. ఆయన ఒక శక్తి కాదు, మహా ఉన్నతమైనటువంటి వ్యక్తి. అలాంటి మనిషి తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి గత నలభై సంవత్సరాలుగా ఎన్నో రకాలుగా సామాజిక సేవా కార్యక్రమాల్లో సినిమాలు తిలకించేటటువంటి అభిమానులందరినీ కూడా సమాజంలో సేవాభావం వైపు నడిపించినట్టు మహోన్నతమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. వారి యొక్క చిత్రం విడుదల సందర్భంగా ఈరోజు నందిగామ పట్టణంలో చిరంజీవి యువత మరియు జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా చేరి ఈ చిత్ర విజయోత్సాహంతో పాలు పంచుకొని పండగ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.